ప్యూర్ బనారస్ ఫ్యాబ్రిక్తో కస్టమైజేషన్ చేసాం.
ఓకే.
ఇది మెన్స్ కుర్తా.
కుర్తా అండి. వచ్చేసి పాపదండి, మదర్ది ఓవర్ కోట్ స్టైల్లో వచ్చేసింది అనమాట.
మదర్
పాపది వచ్చేసి లెహెంగా స్టైల్ సీక్వెన్స్ తోటి వచ్చేసింది అనమాట. వీళ్ళు చాలా కేర్ తీసుకొని స్టిచ్ చేస్తారు. అటాచ్డ్ హిప్ బెల్ట్ కి మనకి ఇలా ఐరన్ ప్లీట్స్ తోటి లెహెంగా వచ్చేస్తుంది. ఇలా మదర్ అండ్ డాటర్ కాంబో యూనిక్గా ఇలా కేప్ స్టైల్లోనే డిఫరెంట్గా వచ్చేసి మీరు కంప్లీట్ వర్క్ ఫినిషింగ్ చూసుకోవచ్చు. ఇలా మార్జిన్స్ ప్రొవైడ్ చేస్తారు. అలానే మనకి లైనింగ్స్ కానీ ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్నమాట. మెషిన్ వర్క్ బీడ్స్ కానీ థ్రెడ్స్ కానీ యూస్ చేసినటువంటి సన్ అండ్ మూన్ ప్యాటర్న్స్లో కంప్లీట్ ఇలా మగ్గం వర్క్ స్టైల్లో మన flat 20% on entire స్టాలీ style ప్యాటర్న్లో వచ్చేస్తుంది. రేయాన్ ఫ్యాబ్రిక్లోనే కాటన్లోనే ఇక్కత్ చికెన్ కారీ వర్క్ తోటి సీక్వెన్స్ కూడా అటాచ్ ఆల్ ఓవర్ మనకి మగ్గం వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది. Not work thread work తోటి హైలైట్ 100 రూపీస్లో 20% ఆఫ్ కంప్లీట్ మనకి మగ్గం వర్క్ స్టైల్స్లోనే
లెనిన్ వస్తుంది. బనారస్ ఫ్యాబ్రిక్తో మనకి బ్లౌజ్ పేరప్ చేసాం.
టస్సర్ ఫ్యాబ్రిక్లోనే మనకి మీనాకారి బుటీలు అండ్ ఇది బ్లౌజ్ మునియా బార్డర్స్ వచ్చేసి చాలా. హాయ్ జయ గారు, నమస్తే అండి.
హాయ్ అండి.
సో ఒకసారి మన స్టోర్ లొకేషన్ క్లియర్గా చెప్పేసేయండి.
ఇది వచ్చేసి Alivelu Vastralayam online boutique.
Okay
మనకి నిజాంపేటలో బండారి లేఅవుట్ రోడ్ నెంబర్ 10లో ఉంటుందండి ఇది.
ఓకే, సో డైరెక్ట్గా వచ్చి కూడా
రావచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇదేంటి అంటే స్పెషల్గా బొటిక్ అండి. మనకి ఫ్యామిలీ అవుట్ఫిట్స్ కానీ కిడ్స్కి కానీ పెద్దవాళ్ళకైనా కానీ మగ్గం works, embroidery works, stitching everything అవైలబుల్గా ఉంటుంది అనమాట. సో వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ప్రెజెంట్ కొన్ని కస్టమైజేషన్ అవుట్ఫిట్స్ అనేవి మనం ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. మీకు ఎలాంటి కస్టమైజేషన్స్ కావాలి అన్నా కూడా వీళ్ళు చేసిస్తారనమాట. అలానే వీళ్ళ దగ్గర కొన్ని రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది కస్టమైజేషన్ అండి, ఒక ఫ్యామిలీ కోసం వీళ్ళు స్టిచ్ చేసినటువంటిది అనమాట. సో ఫ్యాబ్రిక్ అనేది మీరే తీసుకుంటారండి, కస్టమర్స్ ప్రొవైడ్ చేయాలా?
అంటే అది వాళ్ళ చాయిస్ అండి. మన దగ్గర కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే
ఇది ప్యూర్ బనారస్ ఫ్యాబ్రిక్తో కస్టమైజేషన్ చేసామన్నమాట.
ఓకే, సో ఇది వచ్చేసి మెన్ కుర్తా అండి.
ఇది మెన్స్ కుర్తా.
సో దీనికి బాటమ్ కూడా మనకి ఇలా plain.
అది కూడా రా సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది.
Okay, so raw silk ఫ్యాబ్రిక్లో బాటమ్ కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది కంప్లీట్ ఫ్యామిలీ కాంబో చేశారు వీళ్ళు వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ తోటి. ఇది వచ్చేసి పాపదండి. సో పాపది కూడా చాలా యూనిక్గా.
5 ఇయర్స్ బేబీకి ఇది.
సో మనకి ఇక్కడ వచ్చేసి అంగరకా స్టైల్ ప్యాటర్న్లోనే మనకి స్కాలోప్ వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కూడా కొంచెం స్కాలోప్ టచ్లో హిప్ బెల్ట్ స్టైల్లో మనకి ఇచ్చేసారు అనమాట. కంప్లీట్ ఐరన్ ప్లీటింగ్స్ తోటి. Can can అవి మీ చాయిస్ అండి, మీరు యాడ్ చేయమంటే చేస్తారనమాట. సో కంప్లీట్ మీ చాయిస్ని బట్టి కస్టమైజ్ చేస్తారు. సో ఇది వచ్చేసి మదర్ది చాలా యూనిక్గా, అంటే సేమ్ పాపది ఎలా ఉందో అలానే మనకి మదర్ది కూడా స్టిచ్ చేసేసారు.
మదర్.
సో మెజర్మెంట్స్ అవన్నీ మీరు ఇచ్చేసి వీళ్ళని కస్టమైజ్ చేయమన్నా లేదా ఫ్యాబ్రిక్ అవి పంపించి మీకు ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్నా కూడా వీళ్ళు కస్టమైజేషన్స్ చేస్తారండి. సో అలానే ఇంకొన్ని ఫ్యామిలీ అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయండి.
సో ఇది కూడా ఇంకొక ఫ్యామిలీ కాంబో అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఓవర్ కోట్ స్టైల్లో వచ్చేసింది అనమాట. పైన వచ్చేసి అండ్ లోపల వచ్చేసి మనకి కుర్తా వస్తుంది. సో దీంట్లోనే పాపది కూడా అనమాట.
పాపది ఇది.
సో ఇలా పాపది వచ్చేసి లెహెంగా స్టైల్లో స్టిచ్ చేశారనమాట. కింద వచ్చేసి లెహెంగా మనకి ఇలా వచ్చేస్తుంది. పైన ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది మ్యామ్?
ఇది గ్లాస్ టిష్యూ fabric.
గ్లాస్ టిష్యూలోనే మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. కాలర్ నెక్ తీసుకొని ఇలా మనకి button detailing అంతా ఇచ్చారు.
Indo western style అనమాట ఇది.
ఓకే, ఇది వచ్చేసి మనకి ఫాదర్ అండ్ డాటర్కి డిజైన్ చేసిందండి. సో కాంబో ఇలా మనకి ఫ్యామిలీ కాంబోస్ ఉంటాయి, లేదు ఓన్లీ మనకి ఇలా ఏవైనా కస్టమైజేషన్స్ కావాలి అన్నా కూడా చేసిస్తారనమాట. ఇది కూడా ఆన్ ఆర్డర్ బేసిస్ రెడీ చేసిందే. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ కిందన వచ్చేసి సీక్వెన్స్ తోటి వచ్చేసింది అనమాట. పైన కూడా చాలా డిఫరెంట్గా ఫుల్ స్లీవ్స్ తోటి వచ్చేసింది. అండ్ మనకి నెక్స్ట్ స్టైల్ కూడా డిఫరెంట్గా వచ్చింది అనమాట. బ్యాక్ వచ్చేసి జిప్ ప్రొవైడ్ చేశారు. అలానే మనకి బ్యాక్న డోరీస్ కూడా గ్రాండ్గా వచ్చేసాయి అనమాట. సో మీరు ఎలా చెప్తే అలా కస్టమైజ్ చేస్తారు. ఇది కూడా ఒక పాప కోసం కస్టమైజ్ చేసిన డ్రెస్ అనమాట. సో వెల్వెట్లో అండి, ఇది కూడా చాలా బాగుంది. స్టిచ్చింగ్ అంతా కూడా పిల్లల కోసం అయితే వీళ్ళు చాలా కేర్ తీసుకొని స్టిచ్ చేస్తారండి. సో ఎక్కడ గుచ్చుకోకుండా. అండ్ ఇవి మనకి బ్యాక్ నెక్, ఫ్రంట్ వచ్చేసి పైన హై నెక్ తీసుకున్నారు ఆల్టర్ నెక్లో. ఇది కూడా మనకి అటాచ్డ్ దుపట్టా స్టైల్లో ఇప్పుడు ఇదంతా ట్రెండింగ్లో ఉంది కదా, రా సిల్క్ ప్యాటర్న్లో.
ఇది చున్నీ.
ఇది కూడా పాప కోసం, ఒక పాప కోసం స్టిచ్ చేసింది. ఇలా మనకి అటాచ్డ్ హిప్ బెల్ట్కి మనకి ఇలా దుపట్టా అనేది అటాచ్ చేసేసారు. సో ఇదంతా కూడా వీళ్ళది.
ఇది మదర్ డాటర్.
ఓకే, సో ఇదంతా ఏంటి అంటే వీళ్ళకి బొటీక్ ఉంది కాబట్టి ఎలాంటి కస్టమైజేషన్స్ అయినా చేస్తారండి. సో వీటి మీద మీకు మగ్గం వర్క్స్ కావాలన్నా, ఎంబ్రాయిడరీ వర్క్స్ కావాలి అన్నా, మీకు ఏదైనా అకేషన్ ఉండి ఫ్యామిలీ అవుట్ఫిట్స్ ట్రై చేయాలి అన్నా, సో ఇప్పుడు అంతా ట్రెండ్ అంతా కూడా ఫ్యామిలీ కాంబోసే కదండి. సో అలాంటివి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజ్లో వీళ్ళు డిజైన్ చేసిస్తారు. సో ఇది కూడా చూసుకున్నట్లయితే మనం ఇందాక పాపది చూసాం కదండి. సో దానిలోనే మదర్కి ఇలా హాఫ్ శారీ కూడా డిజైన్ చేశారనమాట. విత్ దుపట్టా తోటి మనకి ఇలా కంప్లీట్ ఐరన్ ప్లీట్స్ తోటి లెహెంగా వచ్చేస్తుంది. ఇలా mother and daughter combos, family combos, లేదా మీకు ఎలాంటి కస్టమైజేషన్స్ ఉన్నా, సో అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచెస్ చేసుకోవాలి అన్నా సో ఇక్కడ మీకు పాసిబుల్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, ఒక పాప కోసం డిజైన్ చేసినటువంటిది అనమాట. మనకి పైన బ్లౌజ్ చూసారు, చాలా యూనిక్గా ఇలా కేప్ స్టైల్లోనే డిఫరెంట్గా వచ్చేసి కిందన బీడ్ హ్యాంగింగ్స్ ఇచ్చేసారండి. ఇవి కూడా మనకి కొంచెం పింటెక్స్ స్టైల్లో మనకి వర్క్ చేశారనమాట. బ్యాక్ వచ్చేసి సో ఇలా వస్తుందన్నమాట. హుక్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ కంప్లీట్ మనకి ఇదంతా కూడా ఐరన్ ప్లీట్స్ తోటి మీరు కంప్లీట్ వర్క్ ఫినిషింగ్ చూసుకోవచ్చు. ఇలా మార్జిన్స్ ప్రొవైడ్ చేస్తారు. అలానే మనకి లైనింగ్స్ కానీ లైట్ వెయిట్ క్యాన్స్ అండి, పిల్లలకి మరీ గుచ్చుకోకుండా అన్కంఫర్టబుల్ ఫీల్ లేకుండా సో చాలా కంఫర్టబుల్గా ఉండేలాగా డిజైన్ చేస్తారనమాట.
సో ఇలాగా మీకు ఎలాంటి ఈ డిజైన్ కావాలి అన్నా చేస్తారు, లేదా మీకు ఏమైనా ప్యాటర్న్స్ కావాలి అన్నా వీళ్ళు డిజైన్ చేస్తారు. అలానే వీళ్ళ దగ్గర ఇలాంటి మనకి మెషిన్ వర్క్స్, మగ్గం వర్క్ స్టైల్లోనే ఉంటుంది అనమాట. సో చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఈవెన్ బ్యాక్ నెక్ ప్యాటర్న్స్ కానీ ఇదంతా కూడా మనకి మెషిన్ వర్క్స్లో వచ్చేస్తాయి. సో ఇలా ఇవన్నీ ఏంటి అంటే ఆన్ ఆర్డర్ ప్లేసెస్లో రెడీ చేసినవండి. సో ఇలా మనకి కంప్లీట్గా వర్క్ బ్లౌజెస్లో అనమాట. సో వీళ్ళ దగ్గర అన్ని వర్క్స్ అవైలబుల్గా ఉంటాయండి. సో బ్యాక్ నెక్స్ కూడా చాలా డిఫరెంట్గా, వర్క్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంది. సో చూస్తున్నట్లయితే ఇవి మెషిన్ వర్క్స్వి,
ఇది కూడా వస్తుంది.
ఇది కూడా మెషిన్ వర్క్వి. సో ఇవన్నీ కూడా మనకి ఆన్ ఆర్డర్ బేసిస్లో రెడీ చేసినవి అనమాట.
ఇది మగ్గం వర్క్.
సో ఇవి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. సో ఈవెన్ మగ్గం వర్క్స్లో కూడా మనకి మంచి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేస్తారనమాట. సో కొన్ని బీడ్స్ కానీ థ్రెడ్స్ కానీ యూస్ చేసినటువంటి is very quality కానీ చాలా బాగుంటుంది. ఈవెన్ టాజిల్స్ కూడా యూనిక్గానే అండి. మీకు కస్టమైజేషన్స్ అంటే అందరిలో కంటే యూనిక్గా ఉండడానికి వాళ్ళు మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడతారు. So back neck and front వచ్చేసి ఇలా డిఫరెంట్గా మనకి జిప్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో కస్టమర్ నీడ్ని బట్టి మనకి ఎలా కావాలి అంటే అలా డిజైన్ చేస్తారు. సో ఇవన్నీ కూడా మనకి మగ్గం వర్క్స్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయన్నమాట అన్నీ కూడా. సో మీరు ఈవెన్ ఫినిషింగ్ కూడా క్లియర్గా చూసుకోవచ్చు. మెటీరియల్ క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. సో నెక్స్ట్ స్టైల్స్ కూడా మనకి చాలా యూనిక్గా డిజైన్ చేశారనమాట. సో మీకు వీళ్ళు సజెషన్స్ చేస్తారండి. మీకు ఏ స్టైల్ చేయించుకోవాలి అనేది ఒక ఐడియా లేకపోయినా కూడా వీళ్ళు మనకి పిక్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మీరు ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఇప్పుడు సన్ అండ్ మూన్ ప్యాటర్న్స్లో ఏదైతే ట్రెండింగ్లో ఉందో ఆ ప్యాటర్న్ అనమాట. సో ఇలా హెవీ జర్దోజీ బీడ్ వర్క్ వచ్చినటువంటి మగ్గం వర్క్స్, బ్రైడల్ వర్క్స్ కూడా చేస్తారండి. సో ఇది వచ్చేసి మనకి బ్రైడల్ వర్క్ కాన్సెప్ట్లోనే కంప్లీట్ మనకి హెవీ జర్దోజీ ప్యాటర్న్లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది. సో బ్రైడ్స్కి అయితే చాలా రీజనబుల్ ప్రైసెస్లో మనకి మంచి డిజైన్స్ చేయించుకోవచ్చండి ఇక్కడ. అలానే ఇదేంటి అంటే బొటికే కాకుండా మనకి ఇలా డ్రెస్సెస్, శారీస్ కూడా సేల్ చేస్తున్నారనమాట. వాటిలో నేను కొన్ని శాంపిల్స్ చూపిస్తానండి, అన్ని వీడియోలో కవర్ చేయలేను కాబట్టి. సో కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తాను. సో ఇవి వచ్చేసి సింగిల్ టాప్స్ అనమాట. ఇవి కూడా మనకి కంప్లీట్ ఇలా మగ్గం వర్క్ స్టైల్లో మనకి నెక్ దగ్గర అయితే హైలైట్ చేశారు. సో ఇవి మనకి 800 ప్రైస్ రేంజ్లో ఉంటుందన్నమాట. వీటిలో మనకి
Anniversary sale 20% discount ఇప్పుడు.
ఓకే. సో ఇప్పుడు వచ్చేసి మనకి షాప్ the anniversary సందర్భంగా ఫ్లాట్ 20% ఆన్ ఎంటైర్ స్టాక్ మీద అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వీటిలో మనకి అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
సో మీరు ఇంకా డైరెక్ట్గా వచ్చైనా మనకి ఆర్డర్ చేసుకోవచ్చు, ఇవి తీసుకోవచ్చు, మనకి వర్క్స్ చేయించుకోవచ్చు. లేదా ఆన్లైన్లో కూడా మీరు ఎలా చెప్పినా కూడా మీ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళు కస్టమైజేషన్స్ అవి చేసిస్తారు. అలానే ఇవి కూడా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకు వచ్చేసి 549, 20% ఆఫ్ ఉంటుంది. అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
M to XXL.
M to XXL అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి బిగ్ సైజ్ 5XL వరకు. ఏ సైజెస్ వరకు ఉన్నాయండి మీ దగ్గర?
అంటే కొన్ని పీసెస్ మనకి 6XL వరకు కూడా అవైలబుల్లో ఉన్నాయి. M to 6XL వరకు.
ఓకే, 6XL వరకు ఉన్నాయండి. సో మీరు ఇక్కడ కావాలి అనుకుంటే డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు, లేదా మీకు ఓకే.
ఇది కూడా 6XL ఇది.
సో ఇవన్నీ కాటన్లో అనమాట, మనకి రెగ్యులర్ బేసిస్లో కూడా కంఫర్టబుల్గా యూస్ చేసుకోవడానికి. సో రీజనబుల్ ప్రైసెస్లోనే అండి. బొటిక్తో పాటు సో ఇలా డ్రెస్సెస్ అండ్ శారీస్ కూడా సేల్ చేస్తున్నారనమాట. సో ఇది కూడా మనకి ఫుల్ కలీ స్టైల్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. సో ఈ ఒక పార్ట్లో కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ తోటి హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి 750 రూపీస్, 20% ఆఫ్ ఉంటుంది. సో 6XL వరకు కూడా సైజెస్ ఉన్నాయండి. సో ఇది కూడా మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లోనే చాలా ప్రీమియం క్వాలిటీ ఉందన్నమాట. సో ఇది మనకి ఏ ప్రైస్ ఉంటుందండి?
తక్కువ 600 ఉంది.
600. ఓకే, 600 రూపీస్ ప్రైస్ రేంజ్లో. అండ్ దీని మీద కూడా మళ్ళీ మనకి 20% ఆఫ్ ఉంది. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కాబట్టి ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇదైతే జస్ట్ 499. అలానే మళ్ళీ దీంట్లో కూడా 20% ఆఫ్ ఉందండి. సో చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే మనకి కలెక్షన్ దొరికిపోతున్నాయి. సో ఇది కూడా మనకి కాటన్లోనే ఇక్కత్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి 725, 20% ఆఫ్ ఉంటుంది. సైజెస్ అయితే మనకి ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉంటాయి. సో కొన్ని బిగ్ సైజెస్లో కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. వాళ్ళకి మెసేజ్ చేస్తే మీకు సైజ్ అనేది చెప్పేస్తారు. సో నెక్స్ట్ ఇది కూడా మనకి కాటన్ మిక్స్లోనే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 695, 20% ఆఫ్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, మనకి ఆల్ ఓవర్ చికెన్ కారీ వర్క్ తోటి సీక్వెన్స్ కూడా అటాచ్ చేసేసారు. చాలా గ్రాండ్గా వచ్చేస్తుంది అనమాట. సో 650 చాలా రీజనబుల్ ప్రైస్. దీని మీద మళ్ళీ మనకి 20% ఆఫ్ కూడా ఉందండి. సో సైజెస్ కూడా అన్నీ దొరికిపోతాయి కాబట్టి మీరు ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఆల్ ఓవర్ మనకి మగ్గం వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది. So just 800 rupees, 20% off. So ఇది కూడా మనకి కాటన్లోనే మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా హెవీగా మనకి not work thread work తోటి హైలైట్ చేశారనమాట. ఇది కూడా హ్యాండ్ వర్క్ అండి. ఈ థ్రెడ్ కూడా హ్యాండ్ వర్క్, 850 రూపీస్. మనకి ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియంగా ఉంది.
ఇది కలంకారీ ఫ్యాన్.
ఓకే, సో ఇది వచ్చేసి మనకి Kalamkari single frock, A line frock వస్తుంది. మనకి సైడ్స్న పాకెట్స్ కూడా వచ్చేసాయి. And Chinese collar, wooden button detailing వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా మనకి ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
అది 899 అండి.
899. ఓకే. సో ఇలా 2 పీస్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
ఇది 2 పీస్.
2 piece sets, 3 piece sets, single frocks, straight cuts అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. సో మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి సెమీ కాలర్ నెక్లోనే వుడెన్ బటన్ డీటెయిలింగ్స్తో వచ్చేస్తుంది అనమాట. 1149, 20% ఆఫ్ ఉంటుంది. బాటమ్ కూడా మనకి స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుంది అనమాట, ఇలాగా స్ట్రైట్ బాటమ్. సో దీంట్లో కూడా నేను కొన్ని శాంపిల్ పీసెస్ అయితే చూపిస్తానండి. సో మీకు ఇంకా కలెక్షన్స్ కావాలి అనుకుంటే వాళ్ళకి వాట్సాప్ చేస్తే మీకు పిక్స్ అన్నీ కూడా పెట్టేస్తారు. సో దీనికి వచ్చేసి బాటమ్ ఇలా ఉంటుంది. సో విత్ ఇన్ హైదరాబాద్ వాళ్ళకైతే ఇన్ కేస్ మీకు ఫాస్ట్గా కావాలి అనుకుంటే ర్యాపిడో ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అండి ఫ్రీగా ఉంటాయా?
షిప్పింగ్ పడుతుందండి. అంటే దూరం అయితే
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. Okay. So next
ఇది 3 piece sets ఉన్నాయి.
okay. So 3 piece సెట్స్లో కూడా అండి మనకి కాటన్ డైలీ వేర్ నుంచి ప్రీమియం పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి కొంచెం సెమీ పార్టీ వేర్లోనే చాలా బాగుంది. యోక్ పార్ట్లో మనకి ఇలా నెక్ లైన్ దగ్గర కూడా కంప్లీట్ పర్ల్ అండ్ బీడ్స్ తోటి మనకి వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న చిన్న పర్ల్ బుటీస్ అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
చూడు,
దుపట్టా కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది, కలర్ కూడా డిఫరెంట్గా వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి 1200 రూపీస్లో 20% ఆఫ్ తోటి మనకి సో ఇంకా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది కూడా మనకి బ్లూ డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. యోక్ పార్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ మనకి మగ్గం వర్క్ స్టైల్స్లోనే ఉన్నాయండి మోస్ట్లీ అన్నీ కూడా. అండ్ బాటమ్ స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాన్జాలోనే digital printed dupatta.
సెల్ఫ్ దుపట్టా,
Okay. So ఇవి వచ్చేసి మనకి కొంచెం సెమీ పార్టీ వేర్, ఆఫీసెస్కి, డైలీ వేర్కి, సో కొంచెం మనకి ఏదైనా చిన్న చిన్న బయట వర్క్స్ ఉంటే వెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా మీరు చూస్తున్నట్లయితే యోక్ లైన్లో మనకి మంచి కర్దానా వర్క్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది ఇది కూడా జస్ట్ 1200 రూపీస్లోనే. అండ్ దుపట్టా కూడా మనకి ఇలాగా కంప్లీట్ జరీ లైన్స్ తోటి చాలా బాగా వచ్చింది దుపట్టా కూడా. 1200లో మళ్ళీ 20% ఆఫ్ ఉంటుంది కాబట్టి మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయండి. సో ఇదైతే మనకి రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. జస్ట్ 650 రూపీస్లోనే వచ్చేస్తుంది అనమాట. 650, 20% ఆఫ్.
దానికి బాటమ్.
దీని బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. జస్ట్ 650 రూపీస్ అండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్లో కొంచెం పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంది స్మూత్గా. ఇది కూడా మనం చూసినట్లయితే యోక్ లైన్ కంప్లీట్ మగ్గం వర్క్ స్టైల్లోనే బీడ్ అండ్ మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ కింద దామన్లో కూడా మనకి ఇలా డిఫరెంట్గా మిర్రర్ వర్క్స్ ఫ్లవర్ బార్డర్ వచ్చేసింది అనమాట. ఇది 1600 రూపీస్ ప్రైస్ రేంజ్లో అవైలబుల్గా ఉంది. సో 20% డిస్కౌంట్ కూడా అప్లై అవుతుందండి మీకు. దుపట్టా అయితే చాలా గ్రాండ్గా వచ్చేసింది. కంప్లీట్ మనకి రియల్ మిర్రర్ వర్క్స్ తోటి చాలా గ్రాండ్గా ఉంది. రియల్ మిర్రర్ వర్క్స్ తోటి దుపట్టా కూడా. సో 20% ఆఫ్ కూడా ఉంది కాబట్టి మీకు చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కాటన్లోనే ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వచ్చేసి యోక్ లైన్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. అండ్ బాడీ పార్ట్లో మనకి ఇలా బుటీస్ అయితే క్యారీ చేస్తారు. అండ్ ప్రింట్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్న కూడా ఇలానే ఆల్ ఓవర్ ప్రింట్ అయితే క్యారీ అవుతుంది. అండ్ మనకి వైట్ కలర్లో ఇలా బాటమ్కి కూడా మనకి ఇలా ప్యాచ్ ఇచ్చేసారండి. సో చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అండ్ దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి 1500 రూపీస్ అండ్ 20% ఆఫ్ కూడా ఉందండి. సో ఇలాంటి మంచి మంచి 3 పీస్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మంచి ప్రీమియం కలెక్షనే ఉంది. సో రీజనబుల్ ప్రైజెస్. ఇవైతే మీకు బయట మార్కెట్లో ఆల్మోస్ట్ 1700, 1800 అలా ఉంటాయి. సో ఇది కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టాలోనే లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో యోక్ పార్ట్లో కూడా మనకి స్కాలోప్ ఇచ్చేసి థ్రెడ్ వర్క్ క్యారీ చేశారు. దుపట్టా ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇది మనకి ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆర్గంజా. ఓకే, యోక్ పార్ట్లో వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి. ఇది కూడా చాలా రీజనబుల్ 1349లోనే మనకి ఆఫ్ అండ్ 20% ఆఫ్ కూడా ఉందండి. ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా వచ్చేసింది. ఇలా scallop work and sequence and thread work కూడా వచ్చేసింది అనమాట దుపట్టా మీద కూడా. అండ్ ఇలా బిగ్ సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి కాటన్లో 3 పీస్ సెట్ బిగ్ సైజ్లో అనమాట. అండ్ దుపట్టా కూడా ప్రీమియం కాటన్లోనే వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా ప్రీమియం మెటీరియల్సే. మీకు వీడియోలోనే క్లియర్గా అర్థమైపోతుంది మోస్ట్లీ ప్రీమియం మెటీరియల్ అని చెప్పేసి. ఇది కూడా మనకి ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి?
ఇది 999 అనుకుంటా.
999. ఓకే. సో డ్రెస్సెసే కాకుండా వీళ్ళు శారీస్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. సో ఇది వచ్చేసి మనకి ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది మ్యామ్, దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది జూట్ లెనిన్ వస్తుంది.
ఓకే,
జూట్ లెనిన్కి మనకి కడ్డీ బార్డర్ లాగా అలా వస్తుంది. దీనికి డిఫరెంట్ బనారస్ ఫ్యాబ్రిక్తో మనకి బ్లౌజ్ పేరప్ చేశారనమాట కాంట్రాస్ట్గా.
కాంట్రాస్ట్లో ఉందన్నమాట. ఓకే, సో చాలా డిఫరెంట్గా ఉంది.
అదే
మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్కి డార్క్ కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చేప్పటికి హైలైట్ అవుతుంది అనమాట. కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్లోనే వచ్చింది. టూ సైడ్స్న కూడా సేమ్ బార్డర్ వచ్చేస్తుంది. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో మనకి ఇది ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి?
1300.
1300 రూపీస్. అండ్ దీంట్లో కూడా మళ్ళీ మనకి 20% ఆఫ్ ఉందండి. సో ఇన్ కేస్ నచ్చితే కనుక మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ని టిక్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి. ఇది మనకి ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది టస్సర్ ఫ్యాబ్రిక్.
టస్సర్ ఫ్యాబ్రిక్లోనే మనకి మీనాకారి బుటీస్ వచ్చేసి కిందన కూడా మనకి బార్డర్లో కూడా మీనాకారి బుటీస్ వచ్చేస్తాయండి. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లోనే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు, బ్లౌజ్.
ఓకే, ఇది పళ్ళు వచ్చేస్తుందండి, షార్ట్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్.
దాంట్లో కలర్స్ ఆప్షన్.
సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్. ఇది మనకి ఏ ప్రైస్ రేంజ్లో ఉందండి?
1250 రేంజ్లో ఉంది అది.
1250. సో దీంట్లో కూడా మళ్ళీ మనకి 20% ఆఫ్ ఉందండి యానివర్సరీ సేల్లో.
ఇది బనారస్ ఫ్యాబ్రిక్ ఇది.
సో బనారస్లోనే మనకి ఇలా పైతానీ బార్డర్ వచ్చేసి, సో ఇది కూడా అండి ఈ సేల్లో మనకి 20% ఆఫ్లో చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ఇది కూడా ఏ ప్రైస్ ఉంటుందండి?
ఇది 25.
2500కి మళ్ళీ 20% ఆఫ్ ఉంటుందన్నమాట. రిచ్ పళ్ళు వచ్చేస్తుంది మనకి గ్రాండ్. అండ్ బార్డర్స్ కూడా అండి, మునియా బార్డర్స్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇలాంటి శారీస్ ఇది కూడా అండి మనకి. ఇది ఏం ఫ్యాబ్రిక్ అండి?
ఇది సెమీ పట్టు అండి. ఇది
సెమీ పట్టులో మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా బ్లూ కలర్లో వచ్చేస్తుందండి, నేవీ బ్లూ కలర్. పళ్ళు వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్గా ఇచ్చేసారు, కాపర్ జరీ బుటీస్ వచ్చేస్తాయి అనమాట. సో ఇది వచ్చేసి మనకి 795 రూపీస్ ఓన్లీ అండి. సో దీంట్లో మళ్ళీ మనకి 20% ఆఫ్ ఉంది. సో ప్రైసెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. సో ఇలాంటి జార్జెట్స్. సో ఇది కడ్డీ బనారస్.
బనారస్.
ఓకే, బనారస్లోనే మనకి ఇలా ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేసి, సో శారీ అంతా ఇలా ఉంటుందన్నమాట.
ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బుటీస్తో వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్ పళ్ళు వచ్చిందండి. సో పళ్ళు అయితే చాలా గ్రాండ్గా వచ్చేసింది అనమాట. సో ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉండింది. ప్రైస్ అండి
1400.
1400 చేంజ్లో ఉండింది. సో మీకు క్లియర్ ప్రైస్ కావాలి అంటే ఒకసారి వాట్సాప్ చేయండి, సో చెప్పేస్తారు. సో ప్రైస్ వచ్చేసి 1450 అండి. 1450, 20% ఆఫ్ కూడా ఉండింది అనమాట. సో ఇలా శారీస్లో కూడా అండి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా అండి చాలా డిఫరెంట్గా ఉండింది. సో దీని గురించి చెప్పండి ఒకసారి.
ఇది డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి.
సో డోలా ఫ్యాబ్రిక్లోనే సో డిఫరెంట్ శారీస్ అన్నీ ఉన్నాయండి.
బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఇవి.
ఓకే, సో ఇది ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది మనకి పళ్ళు. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇది మనకి ఏ రేంజ్లో ఉందండి?
850 రేంజ్లో ఉంది.
850. కిందన మనకి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి మనకి ఇలా చిన్న బార్డర్ వస్తుంది అనమాట.
దాంట్లో కలర్.
సో 850 మనకి 20% ఆఫ్ కూడా ఉంది. సో చాలా రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంది. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా అండి, మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇది 750 ఉంది.
సో ఇదైతే జస్ట్ 750 రూపీస్లోనే డోలాలో వచ్చేస్తుంది అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి. సో ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి?
బాందిని ప్రింట్ వచ్చింది ఇది.
ఓకే, డోలా సిల్క్లోనే బాందిని మనకి ఆల్ ఓవర్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట.
డోలా సిల్క్ బాందిని.
బార్డర్ మనకి కిందన బిగ్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్స్. సో ఇది మనకి ఏ రేంజ్లో ఉంటుందండి?
1050 రేంజ్.
1050. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఇలా మనకి వైడ్ రేంజ్లో సో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కస్టమైజేషన్స్ సో అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
లెహెంగాలకి బాగుంటుంది ఇది.
సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అన్నమాట.
ఇది
సో ఇది కూడా మనకి డోలాలోనే వచ్చేస్తుందండి. So green colour and purple colour, dark purple colour కాంబినేషన్లో. సో మనకి కాంట్రాస్ట్లోనే ఇలా బ్లౌజ్ ఇచ్చేసారు, సీక్వెన్స్ బ్లౌజ్. ఇదైతే జస్ట్ 750 రూపీస్ అండ్ 20% ఆఫ్ కూడా ఉందండి. సో దీంట్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపించామండి. మీకు ఇంకా కలెక్షన్స్ కావాలి అనుకుంటే సో వీళ్ళకి ఒకసారి వాట్సాప్ చేశారంటే వీళ్ళు క్లియర్గా చెప్పేస్తారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి.
ఇది చెన్నూరి సిల్క్
ఇది చెన్నూరి సిల్క్లో Kalamkari hand prints.
కలంకారీ ప్రింట్, hand print.
Okay, so ఇది వచ్చేసి మనకి చెన్నూరి సిల్క్ కలంకారీ ప్యాటర్న్స్లో వచ్చేస్తుందండి. ఇది ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి?
ఇది 2000. ఇప్పుడు యానివర్సరీ సేల్ 20% ఆఫ్ ఉంది.
ఓకే, 2000 ప్రైస్ రేంజ్లో మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 20% డిస్కౌంట్లో మనకి ప్రైస్ చాలా రీజనబుల్లో వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్స్. సో దీంట్లో మనకి ఏంటి అంటే డిఫరెంట్ ప్రింట్స్ వచ్చిన ఉన్నాయన్నమాట. ఇలాగా different colour combinations, different prints. 2000 and 20% ఆఫ్ ఉంది.
ఇది కాటన్.
ఇది వచ్చేసి మనకి కాటన్. సో ప్రీవియస్గా చూసింది సిల్క్ కదా, సో ఇది వచ్చేసి కాటన్. ఇవి ఏ రేంజ్లో ఉన్నాయండి?
ఇవి 1000.
1000 రూపీస్. ఓకే, వీటిలో కూడా 20% ఆఫ్ ఉంటుంది.
Alivelu Vastralayam మీ మా మనందరిది.
మీ మా మనందరిది.
Like, share and subscribe. Thank you.